గూర్చి బోధించుము, హెచ్చరించుము, సంపూర్ణాధికారముతో దుర్బోధను ఖండించుము. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. పాటలు దేనికి? దేవాలయంలో, ఇంట్లో మనం పాటలు పాడుకునే దేనికి? సంగీతాన్ని హమ్ చేయడానికి కాదు. లేకపోతే పాటల ద్వారా నేను ఒంటరినయ్యా, నువ్వు ఒంటరివయ్యా అని పాడుకుంటూ మన యొక్క ఎమోషన్స్ని స్టిరప్ చేసుకుని ఏడ్డానికి కాదు. కన్నీళ్ళు వస్తాయి, కానీ కేవలం భావోద్రేకాలను బేస్ చేసుకుని ఇది చేయడానికి కాదు. బేసిక్గా పాటలు ఎందుకంటండి, ఒకనికి ఆత్మ సంబంధం పద్యములతో కీర్తనలు ఇవన్నీ ఒకనికొకడు బోధించుచు, ఓ ప్రసంగం లెవెలు పాట అంటే ఏంటి? బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గురించి గానం చేయొచ్చు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా, వాక్యము మనలో సమృద్ధిగా నివసించడానికి పాటలు ఇచ్చాడు. మనం ఏం చేస్తున్నాం? అల్లదిగో చందమామ, చందమామలో మచ్చ, మచ్చలో యేసు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను ప్రభా, నువ్వు చెప్పాలా నువ్వు లేకపోతే బ్రతకలేవని ఆయన తెలీదా? అది కాదు పాట. దేవుని వాక్యం అందులో ఉందా? ఆ వాక్యం నా బుర్రలోకి ఎక్కుతుందా? మనం రాసేసుకుంటున్నాం పాటలు, చేసేస్తున్నాం ఆల్బమ్లు. క్రీస్తు వాక్యం సమృద్ధిగా ఉందా? వాక్యం వ్యతిరేకమైన పాటలు రాసుకున్నాం, దుర్బోధ. బుద్ధి చెప్పట్లేదు. వాక్యాన్ని విని ఎవరు వనకట్లేదు, పాటలు విని ఎవరు వనకట్లేదు. పాటలు మన జీవితాల్లో మార్పును తీసుకురావట్లేదు, ఎందుకంటే వాటిలో వాక్యం ఉండట్లేదు. ఏమవుతుంది? మన బుద్ధి చెప్పబడకపోతే శిక్షించబడతాం.